హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఏటి పండగకి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా ఎలాగైతే ఉన్నదో ఏటి పండుగలో ఎలాగైతే రంగుల రాటాలు వచ్చాయి. చిన్నపిల్లకాయలకు అనమాట. ఇది విమానం మోడల్ అయితే వచ్చినది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే ఎక్కుతూ తిరుగుతూ ఉన్నారో. లాస్ట్ రోజు అయితే పోయాము మేము. పోయి అయితే ఇలాగా తిరుగుతూ చూస్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయితే లైటింగ్స్తో బాగానే డెకరేట్ చేశారు. చాలా బాగుంటుంది కూడా ఏటి పండుగ. ఏటి పండుగ అంటే చాలా జనాభా అయితే వచ్చారు. ఎన్నో రంకుల రాటాలు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని రంకుల రాటాలు ఉన్నాయో. చిన్నపిల్లలు అయితే ఏమి ఇంకో కార్లు చూస్తున్నారు కదా, చిన్నపిల్లకాయలు అయితే ఎక్కువ తిరుగుతూ ఉన్నారు. ఈ చిన్న పిల్లకాయలకి అనమాట ఇవి. పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి, అటు సైడ్ అయితే ఉన్నాయి అవి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇంగో ఇవి అయితే పెద్దవాళ్ళకి. ఎట్లల్లో కూర్చొని వాళ్ళు చూడండి ఎలాగైతే తిరుగుతున్నారో, ఒక ఎంజాయ్ కోసం అనమాట అలాగ తిరుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏటి పండుగ అంటే చాలా బాగా చేస్తారు. చాలా సంవత్సరాలు కూడా, చాలా సంవత్సరాల నుంచి కూడా చేస్తూనే ఉన్నారు. ఇదైతే మేమైతే ఈరోజు లాస్ట్ రోజు అయితే వచ్చాము. చూస్తున్నారు కదా ఎలాగైతే చేస్తున్నారో. అవిగా ఆగిపోన్నదనమాట. అవి మ్యూజిక్ ఆగిపోన్నది దానికి, అందువల్ల ఇవి తిరగలేదనమాట. మళ్ళీ కొత్తగా ఎక్కితే మళ్ళీ వారు తిప్పుతారనమాట. మా పిల్లలైతే ఏటి పండగ పావాలి పావాలని అంటున్నారు. మేమైతే లాస్ట్ రోజు అయితే తీసుకొచ్చాము వాళ్ళని. చిన్న పిల్లకాయలకైతే ఇలాగ ఉయ్యాళ్ళు అలాగ చేస్తున్నారనమాట. ఇవైతే పెద్దవాళ్ళకి ఎలాగైతే ఎక్కుతున్నారో చూస్తున్నారు కదా.